పాయింట్ పట్టుకోవాలి దాన్ని. ఎందుకు బ్రేక్ చేసింది? 6 వారాల తర్వాత కౌంటర్ అనేది పక్కన పెడదాం, తర్వాత ఏ బెంచ్కి పోవడం, సుప్రీంకోర్టుకు పోవడం పక్కన పెడదాం. ఫస్ట్ బ్రేక్ చేసిందా లేదా?
అబ్బా.
కారణం ఏంటి బ్రేక్ చేయడానికి?
రేవంత్ రెడ్డి.
ఆ చట్టానికి లీగాలిటీ లేదు, కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ లేదు, దానికి ఎటువంటి పరిమితులు అవన్నీ చూసి చెక్ చేసి ముందు దాన్ని బ్రేక్ చేసింది. ఈ బ్రేక్ చేయడం అనే దాంట్లో రేవంత్ రెడ్డి సంపూర్ణ బాధ్యుడు అతను.
ఎట్లయితాడా?
100% బాధ్యుడు. ఈ 100% బాధ్యత ఆయన ఇప్పుడు తెలివిగా బీసీ సమాజం బలంగా తెలివిగా, జీవితం అంటే అర్థం ఏంటంటే రఘు గారు, ప్రతీకారం తీర్చుకోవడం. లైఫ్ కి మీనింగ్ భోంచేయడం కాదు, ప్రతీకారం తీర్చుకోవడం. ఇప్పుడు బీసీ సమాజం తెలివిగా చైతన్యంగా ప్రతీకారం తీర్చుకునే ఆత్మగౌరవంతో కూడగట్టుకుంటే 2 కోట్ల మంది బీసీలు, పీడితులు కూడా, పీడితులు బీసీలు అంతా తెలుసుకుంటే రేవంత్ రెడ్డి ఏ ఆయుధాన్ని తీసుకొని బయటికి వచ్చాడు, ఆ ఆయుధంతో రేవంత్ రెడ్డి గుండెల్లో అదే 42% రిజర్వేషన్ ఆయుధాన్ని రేవంత్ రెడ్డి రెడ్డి సామ్రాజ్యం గుండెల్లో పొడవచ్చు. ఇది చైతన్యం కావాలి.
జోలి ఏందో ఏమో విశారదనం ఇట్లా ఇట్లా కూడా ఉత్తదే. అసలు నిజంగా కరెక్ట్ అబ్జర్వేషన్ లోపలికి పోతే అని లేవు లేదు. ఏంది 42% రిజర్వేషన్లు తీసుకొని అదే 2 కోట్ల మంది బీసీలంతా పోయి రేవంత్ రెడ్డి గుండెలో ఓడుస్తారా? ఎందుకు రేవంత్ రెడ్డి బీసీల గుండెలో ఓడిచిండా? ఏమన్నా అర్థం ఉందా విశారదన్ గారు మీరు మాట్లాడే దాంట్లో? ఏమన్నా మీనింగ్ ఉందా? ఏమన్నా లాజిక్ కనబడుతుందా అందులో? నువ్వే ఇప్పటిదాకా అంటివి ఇలా దానికి చట్టబద్ధత కావాలని. చట్టబద్ధత కావాలంటే ఈ దేశంలో ప్రధానమంత్రి కదా చేయాల్సింది. ప్రధానమంత్రి మీద ఒత్తిడి తెచ్చిండు కదా రేవంత్ రెడ్డి. జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున 3 సార్లు ధర్నాలు చేసిరు కదా, వార్నింగ్ ఇచ్చిరు కదా, నేషనల్ మీడియాతో వాగ్ వివాదం దిగిరు కదా, ఈ దేశంలో ఉన్న బీసీలకు అందరినీ నిద్ర లేపిరు కదా. ఇంతకన్నా ఏం చేస్తారా మీరు? మీరు పెద్ద పోరాటం చేస్తారు కదా, ఏం చేసిరు ఇన్నేళ్ల నుంచి? మీరు ఏం సాధించారు అంటే ఏం చెప్తారు మీరు? పోరాటం కన్నా ఎక్కువ సాధించేది ఏముంటుంది? డైరెక్ట్ ఈ దేశ హోంశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని పిలిపించుకొని ఒక మీటింగ్లో మాట్లాడుతూ, మేము బీసీల బిల్లును ఆమోదించము, మేము 9th షెడ్యూల్లో చేర్చము. ఎందుకు అంటే అందులో ముస్లింలు ఉన్నారని చెప్పి తప్పించుకున్నారు. దానికి మాట్లాడను. రేవంత్ రెడ్డి గుండెల్లో గుణపం పొడిచొచ్చంట. గుణపం ఏందో, ఆ గడ్డపారేందో, ఆ పారేందో, ఆ పలిగేందో, ఆ సుత్తి ఏందో, ఆ కత్తి ఏందో నీకే తెలవాలి. రేవంత్ రెడ్డి మెల్లగా తెచ్చిండట. ఏమైనా అర్థం ఉందా? ఏమన్నా మీనింగ్ ఉందా? నువ్వైతే ఏం చేస్తావా? నువ్వైతే ఏం చేస్తావో చెప్పకుండా రేవంత్ రెడ్డి గుండెల్లో గుచ్చుర్రి, రేవంత్ రెడ్డి ముక్కులో గుచ్చుర్రి, ఇదే మాటలు నాకు అర్థం కాదు. నీ దమ్ముంటే చెప్పి అడుగుతున్నా నేను. Direct I'm challenge Visharadhan Maharaj. If you are the chief minister of Telangana, what will you do? What would you do? Clarify the people. ఏం చేస్తావు నువ్వు? నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకుంటావా? లేకుంటే బాక్సింగ్ పంచులు కొడతావా? లేకుంటే పార్లమెంట్లో బిల్లు నువ్వే పోయి రాసుకొని వస్తావా?
ఏం చేస్తావో చెప్పు. 543 మందిలో 93 మంది, 99 మంది వీళ్ళు ఉన్నారు. ఎట్లా మాట్లాడతారు మీరు? డైరెక్ట్ స్ట్రేట్గా చెప్తే 9th షెడ్యూల్లో పెట్టరు బీజేపీ. అంటే బీజేపీలు బీసీలకు రిజర్వేషన్ క్లియర్గా చెప్తుంది. బీఆర్ఎస్ తిని పంతుంది. మీరేమో రెచ్చగొడుతున్నారు ప్రజలను. మీకు టైం పాస్ అవుతుంది, వాళ్ళకు కుషాలు అవుతుంది, వీళ్ళు కండకావరంతో, బీజేపీ కండకావరంతో ఎగిరి పడతా ఉంది. ఇక సతమతం అవుతున్నాడు, ఇక ఇబ్బంది పడుతున్నాడు ఎవడా అంటే లేక లేక అధికారం వస్తే కుయ్యో మొర్ర అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయింది. మీరు గుణపాలు అంటారు, గడ్డపారలు అంటారు, పారలు అంటారు, కత్తులు అంటారు, జంబీలు అంటారు.
కానీ ఓవరాల్ గా మీరు అన్న దాని మీద మేము చెప్పేది ఏంటంటే, కర్త కర్మ క్రియ 42% రిజర్వేషన్స్ చట్టం అబాసు పాలై 2 కోట్ల మంది బీసీల ఆత్మగౌరవాన్ని తగలబెట్టి 2 కోట్ల మంది బీసీల యొక్క ప్రజల యొక్క గుండెల్లో ఒక గడ్డపార పెట్టి పొడిసినట్టయి
అంటే ఒక ప్రయత్నం చేశాడు.
అసలు నిజంగా అపహాస్యపాలు కాదు, బీసీల యొక్క ఆకాంక్ష, బీసీల యొక్క బలం ఈ దేశంలో రెపరెపలాడుతూ ఉంది. అది రేవంత్ రెడ్డి నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ద్వారా. ఈ దేశంలో ఇంతకన్నా ఎక్కువ ఇంతకు ముందు ఎవడు చేయలే, చేయబోడు ఇంత పెద్ద ఎత్తున. ఆ సంగతి నీకు తెలవక నువ్వేందేందో మాట్లాడుతున్నావు. బీసీల యొక్క గౌరవాన్ని పతాక స్థాయికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. బీసీలకు మేము అండగా ఉన్నామని చెప్పి ఇలా మేనిఫెస్టోలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లులు పెట్టి ధర్నాలు చేసి మీ అంత చూస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ ఒక అడుగు ముందుకేసి 50% రిజర్వేషన్ల సీలింగ్ను పీక్ పడేయరని చెప్పిండు. ఇంతకన్నా ఎక్కువ ఎప్పుడు ఇంతవరకు చరిత్రలో జరగలే. ఈ చరిత్ర ఏది రాసినా తమిళనాడుకు రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు పెంచింది కూడా కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెసే, తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెసే. ఈ దేశ నిర్మాణంలో అన్ని కాంగ్రెస్కే చెందినాయి. ఒకటి, ఈ దేశ సంస్థలను అమ్మడం, ప్రైవేటీకరణ చేయడం, అప్పులపాలు చేయడం, మత చిచ్చు పెట్టడం బీజేపీకి దక్కింది. బ్యాంకులు కూడా ఖతం చేసారు. ఇది జరుగుతూ ఉన్నది. ఇంతే తప్ప మీకు ఏమర్థమైందో నాకు తెలియదు. కానీ విశారదన్ మహారాజు మొత్తం మీద కాంగ్రెస్ మీద మన్ను పోయే దుమ్ము పోయడానికి ప్రయత్నం చేస్తారు. ఎక్కడ కూడా మీ మాటల్లో శాంక్టిటీ లేదు.